వెల్కమ్ బ్యాక్ టుమట్ అఫిషియల్ ఈరోజు మన ఛానల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొన్ని టెంపుల్ నేమ్స్ అయితే తెలుసుకుందాం నెంబర్ వన్ అన్నవరం సత్యనారాయణ టెంపుల్ నెంబర్ టూ బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ నెంబర్ త్రీ కళ్యాణ వెంకటేశ్వర టెంపుల్ నెంబర్ ఫోర్ కనకదుర్గ టెంపుల్ నెంబర్ ఫైవ్ కపిలతీర్థం నెంబర్ సిక్స్ లక్ష్మీ నరసింహ టెంపుల్ నెంబర్ సెవెన్ మల్లికార్జున టెంపుల్ నెంబర్ ఎయిట్ పద్మావతి టెంపుల్ నెంబర్ నైన్ వీరభద్ర టెంపుల్ నెంబర్ టెన్ సిద్ధేశ్వర క్షేత్రం నెంబర్ లెవెన్ శ్రీ కాలహస్తేశ్వర టెంపుల్ నెంబర్ ట్వెల్వ్ శ్రీ యాగంతి ఉమామహేశ్వర టెంపుల్ నెంబర్ థర్టీన్ వేదనారాయణ టెంపుల్ నెంబర్ ఫోర్టీన్ సూర్యనారాయణ టెంపుల్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అలాగే మీ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి బాయ్ ఫ్రెండ్స్